Meena Rashi వాళ్ళకి అన్ని రంగాల్లో కూడా అన్నీ బాగుంటాయి. క్లాత్ మార్కెట్ బాగుంటుంది, వ్యాపారాలు అన్నీ బాగుంటాయి. కానీ ప్రతి వ్యాపారానికి కూడా శ్రీకారం చుడుతూనే ఉంటారు. కానీ ప్రభావ ప్రభ శని ప్రభావమే కాదు, గురుబలం ఉన్నప్పటికి కూడా, ఏ ప్రభావం ఉన్నప్పటికి కూడా మనం చేసే పని ఏంది కూడా నిష్టగా చేయాలి, ఓర్పుగా చేయాలి, సహనం ఉపయోగించాలి. ఏదైనా సరే చెయ్యాలి, చేద్దామని పట్టుదల ఉంటే ప్రతి మనిషి సాధించాలంటూ ఏమి ఉండదు. ఈ Meena Rashi వాళ్ళు ప్రతి పనిలో కూడా అన్నీ కూడా అన్ని రంగాల్లో కూడా మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. మంచి ప్రయో పురోగతి కానవస్తుంది. విదేశాలు వెళ్ళాలన్న ప్రయత్నాలు చేయండి, చేసిన సఫలీకృతులు అవుతారు. కానీ అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో కూడా చిన్న ఇబ్బందులు వస్తుంటాయి, నడుము కాల్సిన చికాకులు వస్తూ ఉంటాయి. భయపడకండి. ఈ Meena Rashi వాళ్ళకి నెలకోసారి సరిగ్గా తైలాభిషేకం చేయండి. ఏలాంటి దోషం ఉన్నారు కాబట్టి అందరికీ ఎలాంటి శని దోషం ఉందని అదేదో భూతద్దాలు చూడకండి. శని దోషం ఉంది ప్రతి ఒక్కళ్ళకి, జాతకరీత్యా ప్రతి మనిషికి కూడా ఏదో ఒక దోషం వస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడు రెమెడీ చేసుకుంటూ ఉంటే ఆ సమస్యలు తీరిపోతాయి. అంతేగాని భయపడుతూ కూర్చొని కాలాలు వృధా చేయకండి. చేయకుండా ఉన్నట్లయితే ఈ Meena Rashi వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. రుణాలు కూడా తీరుస్తారు, రుణ బాధలు విముక్తులు అవుతారు. ఇలా కోర్టు వ్యవహారాలు కూడా కొలిక్కి వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ప్రతిరోజు ఈశ్వరికి శివపంచాక్షరి మంత్రాన్ని చదవండి. చదివినట్లయితే మీకు అన్ని విధాలు కూడా సహాయ సహకారాలు స్వామివారు ఎప్పుడు మీకు అందిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు.